సృష్టించారు.
గురువుగారు మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి మానస గారు రాస్తున్నారు. వేదాలకు అధిష్టాన దేవతలు ఉంటారా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
వేదాలకి అధిష్టాన దేవతలు పరబ్రహ్మ గురించే చెప్పబడింది. మామూలుగా ఋగ్వేదంలో పరమాత్మ యొక్క వర్ణన చేశారు. ప్రకృతి వర్ణన, రుక్కులు అంటే వర్ణన, వర్ణించడమే. అదే యజుర్వేదంలోకి వచ్చేటప్పటికి కర్మకాండకు సంబంధించి మనం యజ్ఞయాగాది క్రతువులు చేస్తాం కదా, ఈ కర్మకాండ అంతా చెప్పబడింది, కర్మకాండ జ్ఞానకాండ అంతా చెప్పబడింది యజుర్వేదంలో. సామవేదంలో సంగీత ప్రధానంగా భగవంతుడి యొక్క ఆరాధన చెప్పారు. ఇక ఈ విగ్రహారాధన చేసేటప్పుడు, ఏదైనా దేవాలయ ప్రతిష్టలు చేసేటప్పుడు వాటన్నిటికీ సంబంధించిన వివరాలు చెప్పింది అథర్వణ వేదం. కనుక వేదంలో ఉండేటువంటి శాఖ ఇది. ఇట్లా బ్రాడ్గా చూస్తే వేదాలు నాలుగుగా కనబడతాయి. మళ్ళీ ఆ వేదంలో ఉపశాఖలు కూడా ఉన్నాయి. అంటే ఆ ఋషి పరంపరలో ఒక ప్రధానంగా ఉండే వేదవ్యాస భగవానుడు తన శిష్యులకి బోధించినప్పుడు వేదాన్ని ఒక శాఖగా వచ్చారు. ఒక గురువు గారికి ఒక శిష్యుడు మొదటి దశలో ఉన్నారు. తర్వాత గురుకులం వచ్చినప్పుడు చాలా శాఖలు ఉన్నాయి కదా, కనుక వారి వారికి వేశారు. అందుకనే యజుర్వేదంలో శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం అని రెండు రావడానికి కారణం అది. ఇట్లా వేదాలు శాఖలుగా ఉన్నాయి కనుక వేదానికి ప్రధానమైన దేవత పరబ్రహ్మ. అంటే ఆయనకి ఆ రూపం లేదు, అందుకనే వేదము ఆ రూపం లేకుండానే వేదాన్ని భావన చేస్తారు. ఇక ప్రత్యేకంగా వేదంలో చెప్పబడింది ఎవరు అంటే యజ్ఞేశ్వరుడు అన్నారు. యజ్ఞేశ్వరుడైన పరమాత్మ యజ్ఞవరాహస్వామి. భాగవతంలో యజ్ఞవరాహస్వామి కథ కూడా ఉంటుంది కదా. కనుక పరమాత్మని విష్ణువుగా భావించవచ్చు, బ్రహ్మగా భావించవచ్చు, శంకరుడిగా భావించవచ్చు. ఈ ముగ్గురి యొక్క సమాహార రూపమే పరబ్రహ్మ. కనుక వేదము ప్రధానంగా చెప్పింది పరబ్రహ్మ గురించే. ఒకే ఒకరు ఆయనే, ఏకం సత్ విప్రా బహుధా వదంతి. ఒకే ఒక పరబ్రహ్మని ఒక్కొక్కళ్ళు ఒకరు అమ్మవారుగా చెప్పారు, ఒకరు బ్రహ్మ అన్నారు, ఒకరు విష్ణు అన్నారు, ఒకరు శివుడు అన్నారు. అంతేగాని వేదము ప్రత్యేకంగా ఈ దేవుడే అని చెప్పలేదు, పరబ్రహ్మ గురించి చెప్పారు. కనుక వేదము సర్వదేవతల యొక్క సమాహార రూపాన్ని చూపించింది.